నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే, ఆ చేప తలకాయ ఏంద్రా స్వామి, పళ్ళు వేసుకుని భయంకరంగా ఉందా?
మీ
వీళ్ళు ఎవరికైనా ఈ చేప పేరు తెలుసుంటే కామెంట్ చేయండి. అయినా రంపాల చేప ఆడిదిరా. చేపల కోసం చేపల మార్కెట్ కు పోతే భయంకరమైన పళ్ళుతోటి ఈ చేప తలకాయ అయితే కనపడింది.
ఈ
ఒరే, ఎప్పుడు చూసినా పళ్ళతో ఉండే చేప తలకాయ అయితే అంటే ఆ పళ్ళు గిల్లు గుచ్చుకుంటే పోతావురా స్వామి. అయినా ఈ చేప తలకాయ ముక్కలతో ఏం చేస్తున్నారు? రంపం చేప తలకాయ ఇగురు పెడుతున్నాను.
రమ్
రంపం చేప తలకాయ ఇగురా? ఆ నోరు తెరిచిన కాడి చాలుగానే ఎట చేస్తున్నావు చూడు. ఫస్ట్ పొయ్యి మీద కొండ పెట్టి రొంత నూనె, ఆవాలు, మెంతులు, చిన్న ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్, టమాటా వేసి వేయించుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి, ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం పోసుకొని ఒక్కసారి తిప్పి మూత పెట్టి ఆ పులుసు గుడగుడ ఉడుకుతున్నప్పుడు దాంట్లో ముందుగా కారం, ఉప్పు, పసుపు పూసి పెట్టుకుని రంపం చేప తలకాయ ముక్కలు వేసుకొని 10 నిమిషాలు బాగా ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని దింపుకొని అరగంట సేపు చల్లారి పెట్టుకుంటే భయంకరమైన పళ్ళు తలకాయ తోనే రంపం చేప ఇగురైతే రెడీ అయిపోద్ది.
ఒకటి చిన్న ఆ ఒక్క ఆ దాంట్లో రమ్ ఒక్క అరగంట బై
ఆ రంపం చేప తలకాయ పులుసు అన్నంలో వేసుకొని ఆ తలకాయ ముక్క చూడండి ఎట్ట ఊడిపోతుంది.
ఆ ఆ ఆ
ఆ ఊడిపోయిన చేప ముక్కలతో అన్నాన్ని కలుపుకొని ఫస్ట్ ఆ చేప తలకాయ ముక్కని జుర్రుకొని లాక్కొని పెరుక్కొని తింటుంటే నాలుగు కూడా నాట్యం ఆడింది అట్టే.
ఫస్ట్ నా ఆ
ఆ తర్వాత చేప ముక్కలతో కూడిన అన్నాన్ని తింటే బా రచ్చ లేపింది అట్టే.
అబ్బా.
సరేగానే లైక్ మర్చిపోకుండా.